అందరికీ నమస్కారం. మన manyam మీడియా వార్తలకు స్వాగతం.
గారికి మరి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఎందుకంటే మనము చూస్తున్నాము, గత సంవత్సరం కాలము గడిచింది గవర్నమెంట్ వచ్చే కూటమి ప్రభుత్వం వచ్చి, మరి వచ్చిన నుండి మరి ఎక్కడ చూసినా సరే మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడాను మొత్తం ఎక్కడైనా సరే పసిపిల్ల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు మహిళలకి అనేక రకాల మానభంగాలు అయితేనేమి, అత్యాచారాలు అయితేనేమి, అలాగే మరి అనేక రకాల దురంతంగా మరి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి మనకు మహిళ అయిన హోంమంత్రి గారు ఉన్నారు, ఎంతో సంతోషించాము మహిళా హోంమంత్రి అని. మరి ఆడవాళ్ళకి ఎక్కడ చూసినా మరి అరాచకాలు ఎక్కడ కూడా అరికట్టినట్టు ఎక్కడ కనిపించటం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో రోజు రోజుకి మరి ఈ అత్యాచారాలు మరి హత్యలు అవి పెరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఇవన్నీ కూడా అరికట్టాలంటే మరి మళ్ళీ మన జగనన్న గారు వస్తేనే మరి ఇవన్నీ కూడా మహిళలకి మరి రక్షణ కల్పించడం జరుగుతుంది. కాబట్టి మరి మనమందరూ కూడా మరి జగనన్న మళ్ళీ ప్రభుత్వం చూడాలని కోరుకుంటున్నాము. అలాగే మరి ఈరోజు ప్రభుత్వం చూస్తుంటే మరి హోమ్ మినిస్టర్ గారు వాళ్ళు కూతవేటులో జరిగిన మరి అత్యాచారాలు కూడా కనీసం వెళ్ళి పలకరించే పరిస్థితి కూడా లేకుండా జరుగుతుంది. మరి ఆ మహిళ అయి ఉండి ఈరోజు ఇన్ని హత్యలు ఇన్ని అత్యాచారాలు జరుగుతుంటే కనీసం వెళ్ళి పలకరించడమే కాకుండా ఒక్క కేసు కూడా ఈ రోజు వరకు పరిష్కారం చేసిన మార్గం కూడా పోలేదు. కాబట్టి తోటి మహిళ కూడా మరి ఈ విషయాలు పట్టించుకోని పరిస్థితిలో మనకు హోమ్ మినిస్టర్ గారు మహిళ ఉన్నా లేకపోయినా ఒకటే అనేసి భావిస్తున్నాము. కాబట్టి అమ్మ మీరు తోటి మహిళలుగా భావించి మరి పసిపిల్లలు మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు కూడా మానభంగాలు అత్యాచారాలు జరుగుతున్న చూస్తున్నాం. కాబట్టి దయచేసి మరి ఇప్పటికైనా మరి మా గోస గోల విని మరి ఇవన్నీ కూడా అరికట్టే పరిస్థితి తీసుకొని రావాలని కోరుకుంటున్నాము. అలాగే రంగురంగుల ముగ్గులు.
పరిపాలన కాకుండా మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన చేస్తే బాగుంటుందనేసి మా యొక్క మహిళలందరూ కూడా మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మెమోరాండము సమర్పి రాజ్యం రావాలి, రెడ్ బుక్ రాజ్యం పోయి అంబేద్కర్ రాజ్యాంగం రావాలని మహిళలందరూ కోరుకుంటున్నారు. అలాగే రెడ్ బుక్ రాజ్యం పరిపాలన పోయి మనకు మరి అంబేద్కర్ రాజ్యాంగంలో పరిపాలన రావాలని కోరుకుంటూ.
జై జగన్, జై జై జగన్.